హలో అందరికీ, welcome to my mini vlog. రోజు మార్నింగ్ డాడీ junnu పాలు తీసుకొచ్చారండి. ఎవరో ఊర్లో తెలిసిన వాళ్ళు ఇచ్చారంట, గేదె వీనిందని చెప్పి. ఇంట్లో పిల్లలందరం ఉన్నామని చెప్పి మా భవానక్క మా కోసం junnu ప్రిపేర్ చేస్తుందండి. junnu అంటే మా అందరికీ చాలా ఇష్టం, మేము చాలా బాగా ఇష్టంతో తింటామండి. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేస్తే అంకుల్ వాళ్ళు హాఫ్ లీటర్ పాలు ఇచ్చారు. హాఫ్ లీటర్ పాలకి 2 కుందులు బెల్లం కలిపింది akka. కొంచెం స్వీట్ ఎక్కువే ఉండాలని చెప్పి అందులోకి మిరియాలు యాలకులు దంచి పాలల్లో కలిపింది akka. పాలలో బెల్లం కరిగేదాకా చేత్తో మిక్స్ చేసుకొని తర్వాత వడగట్టుకోవాలి, బెల్లంలో డస్ట్ ఏమన్నా పోవడానికి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని junnu పాలు గిన్నె పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, మన junnu రెడీ అయిపోయింది. ఎంత స్పాంజీ స్పాంజీగా ఉందో. మాకు ఇచ్చిన పాలు థర్డ్ డే milk అండి, అందుకని మాకు ఇంత స్పాంజీగా వచ్చింది. ఫస్ట్ డే milk అయితే ఇంకా అందులో milk యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి. Thank you for watching. Please subscribe to my channel. Bye.